Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
దనసరి అనసూయ సీతక్క అనే నేను.
ఆమెను చూస్తే జనం పరుగులు తీస్తూ వస్తారు. ఒక్కసారి పలకరించి వెళ్లాలని ఆశపడతారు. ఆమె కళ్లలో పడితే చాలు అని ఆలోచిస్తారు. ఆమె ధనసరి అనసూయ అలియా సీతక్క. పదవి కంటే తనకున్న సీతక్క అన్న పేరుకే ఎక్కువ విలువ కనిపిస్తుంది. సీతక్కతో కలిసి ఒక్కసారి జనంలో తిరిగితే ఆ విలువ మన కళ్లకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె గొంతు జనం గొంతు, ఆమె మాట జనం మాట, ఆమె బాట జనం బాట. రాజకీయ నాయకురాలిగా తన ప్రజలకు ఎప్పుడూ కనిపించదు సీతక్క. సొంత ఇంటి మనిషిలాగే కనిపిస్తుంది. బంధువులు ఇంటికొచ్చి బాగోగులు అడిగినట్టు ప్రజల ఇంటికి వెళ్ళి క్షేమ సమాచారం తెలుసుకుంటుంది సీతక్క. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్న సీతక్క సీతక్కే. 18 ఏళ్ల వయసులో రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. పేదల కష్టాలు తీరాలంటే ప్రజాదారి కాదు ప్రజా పోరు సాగాలనుకుంది. పుస్తకాలను పక్కనబెట్టి చేతిలో తుపాకీ పట్టింది. అడవి దారుల్లో నడుస్తూ గిరిపుత్రుల కోసం పోరు నడిపింది. భూస్వామ్య వ్యవస్థపై పోరాటంలో నక్సలైట్ సీతక్క ఆరితేరింది. వందల ఏళ్లుగా కుళ్ళిపోయిన సమాజాన్ని మార్చాలంటే తుపాకీ సరిపోదని, సమాజానికి దూరంగా అడవిలో పోరు చేస్తే పేదవాడికి సమానత్వం అందించలేమనుకుంది సీతక్క. యుద్ధం అడవుల్లో కాదు ప్రజాస్వామ్యంలో చేయాలనే నిర్ణయానికొచ్చింది. మిలిటెంట్ యూనిఫారంను, తుపాకీ బుల్లెట్లను వదిలేసి మళ్లీ జనజీవన స్రవంతిలో కలిసింది. గన్ను వదిలేసిన మరుక్షణమే పెన్ను పట్టుకుంది. ఆగిపోయిన తన చదువును మళ్లీ మొదలుపెట్టింది. 2001లో ఎల్ఎల్బి చదివింది. ఇటు చదువును సాగిస్తూనే అటు సమాజ సేవలో పాల్గొంది. కొద్ది కాలంలోనే ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. సీతక్క సేవను గమనించిన tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు 2004లో ములుగు అసెంబ్లీ టికెట్ ఇచ్చి రాజకీయాల్లోకి ఆహ్వానించారు. కానీ తొలి ప్రయత్నంలో ఆమెకు ఫలితం రాలేదు. 2009లో సీతక్క మళ్లీ ఎన్నికల బరిలో నిలబడ్డారు. ఈసారి తన ప్రత్యర్థిని ఓడించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అలా మొదలైన సీతక్క రాజకీయ ప్రయాణం ఇప్పుడు ఆమె రాష్ట్ర మంత్రి అయ్యే వరకు కొనసాగింది.
సినిమా తారల కంటే తెలంగాణ రాష్ట్రంలో సీతక్కకే ఎక్కువ పాపులారిటీ ఉంది. కరోనా సమయంలో గిరిజన గూడేలకు చేసిన సేవ ఆమెను సోషల్ మీడియాలో యువతకు కూడా చేరువయ్యేలా చేసింది. కరోనా కాటేస్తే ప్రాణాలే పోతాయన్న ప్రమాదకర పరిస్థితుల్లో బువ్వగంప నెత్తిన పెట్టుకుని అడవి దారిలోకి మళ్లీ అడుగులు వేస్తూ వెళ్ళింది. ఆకలితో అలమటిస్తున్న గిరిపుత్రులను అక్కున చేర్చుకుని అన్నం ముద్దలు పెట్టింది. ఒకప్పటి నక్సలైట్ సీతక్క ఇప్పుడు కేవలం మంత్రి మాత్రమే కాదు, రాజనీతి శాస్త్రం చదివి పిహెచ్డి సాధించిన డాక్టర్ సీతక్క. 2018లో కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాతే సీతక్క తన పిహెచ్డి పూర్తి చేసింది. అటు రాజకీయాల్లో రాణిస్తూనే ఇటు చదువు కొనసాగిస్తూ వచ్చింది. రాజకీయాలు అంటే ఆమె దృష్టిలో నిస్వార్థమైన ప్రజాసేవ మాత్రమే. అధికారం కోసం పోరాటమని ఎప్పుడూ ఆలోచించలేదు సీతక్క. అందుకే ప్రజలు ఆమెను సొంత కుటుంబ సభ్యురాలుగా చూస్తారు. మహిళలు రాజకీయాల్లోకి రావాలని బలంగా కోరుకుంటారు సీతక్క. మహిళ చేతికి అధికారం వచ్చినప్పుడే సమాజంలో సరైన మార్పు వస్తుందని భావిస్తారు. గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి సర్కారులో కొనసాగుతున్న సీతక్క రాష్ట్రంలో ఏ మూలన మహిళకు సమస్య వచ్చినా అందరికంటే ముందుగా స్పందిస్తారు. కేవలం ప్రజాసేవతోనే నాయకురాలుగా ఎదిగిన లీడర్ ఎవరైనా ఉన్నారు అంటే ఆ జాబితాలో మొదటి వరుసలో ఉంటారు సీతక్క. సమాజంలో మార్పు రావాలి అంటే పవర్ఫుల్ నక్సలైట్ సరిపోరు, సీతక్క లాంటి పవర్ఫుల్ లీడర్ కావాలి అంటారు రాజకీయ విశ్లేషకులు. Hats off Seethakka.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.